సంతనూతలపాడు మండలంలో ఈరోజు డాక్టర్ బి ర్ అంబేడ్కర్ ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు మండల ఎస్సీ సెల్ నాయకులు కె గోపి ఆధ్వర్యంలో అంబేద్కర్ 134వ జన్మదినం సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు మద్దినేని హరిబాబు మరియు నాయకులు బొమ్మినేని రామాంజనేయులు, మాజీ ఎంపీపీ వివరం గోవిందు, కోతి కోటేశ్వరరావు, బీజేపీ నాయకులు సంకే సుబ్బారావు, అశోక్, చేజార్లయ్య, చిన్నరావు, సాధు కొండలరావు, సురేష్, కొప్పోలు శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ అంకారావులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం స్థానిక అంబేద్కర్ నగర్లో గల అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశం నాయకులు అడకాస్వాములు మరియు అంబేద్కర్ కమిటీ నాయకులందరూ విగ్రహంకు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అశోక్ మార్పుడి, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్
కంటకాయల గోపి గారిని, ముఖ్యంగా నరసింహరావు గారిని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతో వేసి కోరుతున్నాం. జోహార్.
ఎప్పుడు ఏ పరిస్థితి వస్తే ఏ సెక్షన్ తీసుకోవాలి, ఒక ఆ రోజుల్లోనే అంత మేధావిగా ఉన్నాడు. ఈరోజు చూడండి, కొన్ని కొత్త కొత్త సెక్షన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త వ్యవహారాలు వస్తాయి. ఆ వ్యవహారాలకు కూడా సెక్షన్లు అప్పట్లోనే రాజ్యాంగంలో రూపొందించిన మేధావి. ఆ రాజ్యాంగ ప్రకారం ఈరోజు భారతదేశంలో కూడా.
అలాగే కోతి కోటేశ్వరరావు గారిని.